Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం నుంచి కూడా తన మేనమామ అయిన కేసీఆర్తో పాటుగా ట్రావెల్ అవుతున్న నాయకుడు మాజీ మంత్రి harish rao దారి ఎటు అనేది ఇప్పుడు గడిచిన కొద్ది రోజులుగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో రకరకాల వదంతులు వినిపిస్తున్నాయి, రకరకాల వదంతులు ప్రచారం జరుగుతున్నాయి. అవన్నీ ఫేక్ ప్రచారం అని కూడా తెలిసినప్పటికీ ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఒక సమాచారం, ఒక వదంతి రాగానే దాన్ని మరొకరు క్యారీ చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. నిజానికి harish rao బీఆర్ఎస్ పార్టీని విడిచిపెట్టే అవకాశాలు లేవు, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆయనను పంపించే అవకాశాలు లేవు. ఈ రెండు లేనప్పుడు ఇంకా ఆయన వేరే దారి ఎత్తుక్కునే అవకాశం ఏముంటుందన్నది ప్రధానంగా మనం చర్చించవచ్చు. నిజానికి 5 ఏళ్ల క్రితం అనుకుంటా బహుశా డెక్కన్ క్రానికల్లో ఒక వార్త వచ్చింది. ఆ వార్త ఏమిటంటే ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోతున్నాడు అండ్ అంటే ఇది 5 ఏళ్ల క్రితం ఇంచుమించు నాకు గుర్తున్నంత వరకు 5 ఏళ్ల కిందట అనుకుంటా బహుశా వచ్చింది. ఏమని వచ్చిందంటే harish rao పార్టీ ఫిరాయిస్తాడు, బీజేపీలో పోతున్నాడు అనేది ఆ వార్త సారాంశం. సరే, అది ఏప్రిల్ 1న పార్టీ ఏప్రిల్ 1న వాళ్ళు ప్రచురించారు. అదే తర్వాత దాన్ని ఏప్రిల్ ఫూల్ అనే వార్తగా వాళ్ళు చెప్పారు. దాని తర్వాత దానిపై చాలా రగడ జరిగింది. డెక్కన్ క్రానికల్ పైన harish rao కూడా సీరియస్ అయ్యారు. సో ఇక ఆ తర్వాత ఇది 5 ఏళ్ల క్రింద సంగతి. ఇక ఆ తర్వాత చాలా పరిణామాలు మనం గమనిస్తూ వస్తున్నాం. అంటే 2023 చివరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి, ఆ తర్వాత ఆ పార్టీలో జరుగుతున్న సంఘటనలు ఇవన్నీ కూడా మనం గమనిస్తున్నాం. ఇప్పుడు తాజాగా మళ్ళీ ఇటువంటి వార్తలే వస్తున్నాయి. గతంలో బహుశా అంటే బండి సంజయ్, ఇప్పుడు కేంద్ర మంత్రి బండి సంజయ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఆయన కొన్ని మాటలు అన్నాడు, harish rao గురించి అన్నాడు. ఆయన చెప్పింది ఏంటంటే టీఆర్ఎస్లో అంటే బీఆర్ఎస్, ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఇది ఏం రాయాలో ఏదో మనకు అర్థం కాదు, పెద్ద కన్ఫ్యూజన్ ఇది అనుకోండి. సో టీఆర్ఎస్లో చీలిక తథ్యం, ఓకే తథ్యం, harish rao కొత్త కుంపటి పెట్టుకోబోతున్నాడు, ఆ మేరకు సమాచారం ఉంది అంటూ బండి సంజయ్ కామెంట్ చేశాడు. ఇది I think in and around అంటే ఆయన పార్టీ ప్రెసిడెంట్గా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సమయంలో చేసిన కామెంట్ అది. బహుశా I think 2022 అనుకుంటాను, ఇంచుమించు 22 అనుకోండి. 2022లోనే బండి సంజయ్ ఇటువంటి కామెంట్ చేశాడు. ఇది టీఆర్ఎస్లో చీలిక తప్పదు, harish rao బయటికి వెళ్ళిపోతున్నాడు అని మాట్లాడాడు.
దానికి సంబంధించిన నేపథ్యం ఏంటంటే, బీజేపీ దాదాపు 2016 I think 16-17 నుంచే బీజేపీలోకి చేర్చుకోవడానికి, బీజేపీలోకి రావాల్సిందిగా హరీష్ రావును ఆహ్వానించిన విషయం మనందరికీ తెలుసు. ఆయన దాన్ని అప్పుడే తిరస్కరించారు. నేను పార్టీ మారే ప్రసక్తి లేదని కూడా చెప్పాడు. చాలా టీవీ ఛానళ్ళ ఇంటర్వ్యూలో కూడా ఎట్టి పరిస్థితుల్లో నేను పార్టీ మారే ప్రసక్తి లేదు, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతాను, నా పుట్టుక ఇక్కడే, చావు ఇక్కడే అని కూడా ఆయన కామెంట్ చేశాడు harish rao. ఈ వారం 10 రోజులుగా మళ్ళీ ఏ కారణం చేతనో మనకు తెలియదు కానీ harish rao పైన మళ్ళీ పుకార్లు పుడుతున్నాయి. ఆయన పార్టీ మారుతున్నాడనో, సొంత పార్టీ ఏర్పాటుకు ప్రయత్నాలు జరుగుతున్నాయనో, లేకపోతే టీఆర్ఎస్ అనే పేరుతో లేదా ఇంకొక పేరుతో ఒక ప్రాంతీయ పార్టీని ఢిల్లీలో రిజిస్టర్ చేసుకుంటున్నారనో, ఈ రకమైన ప్రచారం మళ్ళీ ఊపందుకుంటోంది. ఇవన్నీ నిజానికి బూటకపు ప్రచారంగానే మనం భావించాలి. దీంట్లో ఎక్కడ కూడా ఆయన పార్టీ మారడానికి సంబంధించిన ఒక ప్రాతిపదిక ఏమీ లేదు. నేను ముందే చెప్పినట్టుగా ఆయన పార్టీలో ఒక పొటెన్షియల్ లీడర్. సో ఆ పొటెన్షియల్ లీడర్ని పోగొట్టుకోవడానికి కేసీఆర్ సిద్ధంగా ఉండడు. కేసీఆర్ ఆ పార్టీలో ఉన్న ఇతర పొటెన్షియల్ నాయకులతో కూడా ఏదైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళను బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నిస్తాడు తప్ప బయటకి పంపించి పార్టీని తనకు తానే నష్టపరుచుకునే అవకాశాలు లేవు. సో ఈ కారణంగా నేను చెప్పదలుచుకునే ఏంటంటే, harish rao దారేటు, ఎటు పోతున్నాడు, లేకుంటే ఏ పార్టీలోకి చేరబోతున్నాడు, ఏ పార్టీ సొంతగా పెట్టబోతున్నాడు అని తెలుసు, harish raoకు తెలుసు. కేసీఆర్ గురించి harish raoకు తెలిసినంతగా మనకెవరికి తెలియదు. అట్లాగే ఆ పార్టీలో కూడా ఇంకెవరికి తెలియదు కేసీఆర్ ఎట్లాంటి చెడ్డ శాసనుడో, లేదా ఒకవేళ ఆ పార్టీ నుంచి బయటకు వెళితే ఏ రకంగా కేసీఆర్ ఆ వ్యక్తి పట్ల ట్రీట్మెంట్ ఇస్తాడో, ట్రీట్ చేస్తాడో మనందరికీ తెలుసు. ఈటెల రాజేందర్ విషయంలో మనం చూసాం. అందువల్ల harish rao తెలివి కలిగిన రాజకీయ నాయకుడు. అంత సులభంగా ఎవరి వలలోనూ పడి ఎవరో ఏదో అంటే టెంప్ట్ అయ్యి వేరే పార్టీలో చేరడానికి ప్రయత్నించడము లేదా సొంత కుంపటి పెట్టుకోవడానికి ప్రయత్నించడము జరుగుతుందని నేనైతే అనుకోవడం లేదు. Thank you very much.